ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. జై కేసీఆర్. కేసీఆర్ జోలికొస్తే, కేసీఆర్ జోలికొస్తే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అరాచకాలు, దౌర్జన్యాలు మరీ ఎక్కువైపోతా ఉన్నాయి. మరి తెలంగాణ జాతిపిత, ఈరోజు తెలంగాణ తెచ్చిన ఘన నాయకుడు మన కేసీఆర్ గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. తెలంగాణని తేవడమే కాదు, దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన నాయకుడు మన కేసీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ గారు లేనిది తెలంగాణ లేదు. ఈ రేవంత్ రెడ్డికి సీఎం పదవి లేదు. ఈ కాంగ్రెస్ మంత్రులకు మంత్రుల పదవులు లేవు. గసొంటి కేసీఆర్ కి ఈరోజు సిట్ నోటీసులు ఇచ్చి విచారణకు పిలవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నారు. తాండూరు నియోజకవర్గంలో కూడా మరి ప్రతి గ్రామంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, ఈరోజు పట్టణంలో కూడా మరి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఏకమై ఈరోజు దిగ్భ్రాంతితోని, ఈరోజు బాధతోని ఈరోజు రోడ్లెక్కడం జరిగింది. మరి నేను ఈరోజు రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తా ఉన్నా. మరి మీకు నిజంగా ప్రజల పట్ల, తెలంగాణ పట్ల ప్రజలకు ఏదో చేయాలని ఉంటే మీరు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయండి. మీరు ఇచ్చిన 420 హామీలను మీరు అమలు చేయండి. అంతేగాని కాలక్షేపానికి ఏదో ఒకటి మాయమాటలు మళ్ళీ చెప్తూ కాలక్షేపం చేస్తూ ప్రజలకు డీవియేషన్ చేస్తా ఉన్నారు తప్ప మీకు చేతకాక, ప్రభుత్వాన్ని నడిపే చేతకాక ఒకరోజు కేటీఆర్ అని, ఒకరోజు హరీష్ రావు అని, ఒకరోజు సంతోష్ రావు గారు అని, ఒకరోజు పోలీస్ ఆఫీసర్లు అని చెప్పి 2 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తున్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజు మరి కేసీఆర్ గారిని ఈ రోజు విచారణకు పిలవడం మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజలందరితో కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తాండూరు ప్రజలందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు దీన్ని గమనించాలి. మన జాతిపిత, తెలంగాణ జాతిపితకు ఇటువంటి అవమానం జరిగింది తప్ప. అంతేకాదు, ఈ రోజు ఈ విచారణ పేరుతోని ఈరోజు కేసీఆర్ గారు మరి ఆయన ఈ వయసులో మరి అనారోగ్యంతో ఉన్నా కానీ మరి ఆయనకి ఈ విధంగా మరి ఈ విచారణ చేయడం బాధాకరం. మీరు ప్రజలందరూ దీన్ని గమనించి మరి రాబోయే రోజుల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ రోజు మనం గమనిస్తా ఉన్నాం, మరి ఇంత పెద్ద ఎత్తున వందలాదిగా ఈ రోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా రోడ్లపైకి వచ్చి కేసీఆర్ గారికి మద్దతుగా, మరి బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఈ రోజు ఇంతమంది జనాలు వచ్చారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్కటంటే ఒక్క సీటు కూడా లేకుండా తెలంగాణ ప్రతాపాన్ని మనం చూపిస్తాం. తెలంగాణ అంటేనే ఉద్యమానం గడ్డ. తెలంగాణ పౌరులందరూ కూడా ఉద్యమ పోరాటాలు చేసిన శక్తి ఉన్నది. మరి ఇటువంటి ప్రజలు రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఏకమై ఈ అరాచకాలు, దౌర్జన్యాలు, సెటిల్మెంట్లు, కమిషన్ల గవర్నమెంట్ అయిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని కలిసి బొంద పెడదామని చెప్పి నేను పిలుపునిస్తూ.